కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో గర్భిణీ స్త్రీలకు అంగన్వాడీ సిబ్బంది పండ్లను అందజేశారు. గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారాన్ని తీసుకున్నట్టయితే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా జన్మిస్తుందని ఐసిడిఎస్ సూపర్వైజర్ శశికిరణ్మయి తెలిపారు. నిన్న మండల కేంద్రంలోని స్థానిక అంగన్వాడీ కేంద్రంలో పోషణ్ మహాన్ వారోత్సవాల్లో భాగంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాల కార్యక్రమం చేపట్టగా ముఖ్య అతిథిగా హాజరై గర్భిణీ స్త్రీలను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈ నెల 15 నుండి 30 వరకు పోషణ్ మహాన్ వారోత్సవాలలో భాగంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు, చిన్నారులకు అక్షరాభ్యాసం లాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. గర్భిణీ స్త్రీలకు తమ అంగన్వాడీ కేంద్రాలలో తల్లిదండ్రులకు దూరంగా ఉన్నామనే భావన లేకుండా తమ సొంత ఇంట్లోనే శ్రీమంతం జరిపించినట్లుగా అనుభూతి పొందేలా కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాలను ప్రజాప్రతినిధుల సహకారంతో నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు వెంకటరమణ, అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
Okay okay. Mask.
Corona తగ్గింది,
ఓకే.
రాకుండా.
గాజులు వేద్దాం ఒక ఇద్దరు ముగ్గురు, అప్పుడే వేద్దామా? ఒక్కటి ఉన్నది, ఇంకొకటి ఉన్నది. అన్నిటికీ ముందు ఉండాలి మేడం, లేడీస్ పిలవకుండా పోవాలి.
సర్పంచ్ గారు లేరు కావచ్చు లోపల.
నేను ముందు పోవాలని ముందుకు రావాలి.
సార్ పట్టుకోండి. Okay okay
కూర్చోండి అమ్మ, కూర్చోండి. ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఓకే.
సూపర్వైజర్ శశికిరణ్మయ్. మనకి పోషణ్ మహా వారోత్సవ పోషణ్ మహా కార్యక్రమంలో భాగంగా ఈ సెప్టెంబర్ 15 నుంచి 30 వరకు సీమంతాలు కానీ, అన్నప్రసన్న కానీ, ఏదన్నా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కానీ, అక్షరాభ్యాసం కానీ ప్రతి సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రతి సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి ఎవరుంటే వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. కాకపోతే మీరు చేసుకోండి మేము వస్తామని చెప్పడము, కొందరు రావడం జరుగుతుంది. మేము చెప్పొద్దని కాదు, ప్రతిసారి చెప్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఒక్క గర్భిణి ఉన్న ఇద్దరు గర్భిణులకి ఒక్కరికి ఇద్దరికి చెప్పడం ఏందని కూడా కొందరు కూడా గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి రావు. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. తల్లిగారి ఇల్లు దూరం ఉన్నా, దగ్గర లేకపోయినా, పోయే పరిస్థితి లేకపోయినా కూడా సంతోషంగా ఉండడానికి వాళ్ళకు ఏం తింటే ఎలాంటి హెల్త్ ఉపయోగాలు ఉంటాయి, బాలామృతంతో ఎట్లాంటిది, ఈ పాలతో ఎలాంటిది, టమాటా తింటే ఏమొస్తుంది, దొడ్డు బియ్యం, చాలామంది దొడ్డు బియ్యం వద్దు మాకు అంటున్నారు. ఈ దొడ్డు బియ్యం తింటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయని చెప్పడం జరిగింది. చాలామంది అప్రిషియేట్ ఫీల్ అవుతున్నారు. అంగన్వాడీ టీచర్లకు, ఏఎన్ఎంస్కు, ఆశా వర్కర్లందరికీ చాలా కృతజ్ఞతలు.